Welcome to our channel. తిరోగమనంలో శనీశ్వరుడు ఈ రాశుల వారిపై శని గ్రహం శని అనుగ్రహం రాబోతుంది. ఏ పని మొదలుపెట్టిన విజయాలు రాబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరంలో పితృపక్షం ఒక ప్రత్యేకమైన ఖగోళ సంఘటనలో ప్రారంభమైంది. ఇది జ్యోతిష శాస్త్ర దృక్కోణంలో అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహం పితృపక్షం మొదటి రోజున అంటే ఈరోజు సాయంత్రం ఏర్పడుతుంది. ఈ రోజున శనిదేవుడు తిరోగమనంలో ఉండబోతూ ఉన్నాడు. శని తిరోగమన కారణంగా ఈ రాశుల వారికి చాలా శుభప్రదంగా ఈ రోజు నుంచి కూడా ఉండబోతుంది. ఈ సంవత్సరం పితృపక్షము ఏర్పడింది. ఈ రోజు నుంచి సంవత్సరంలో రెండవ చంద్రగ్రహం తర్వాత రోజు నుంచి ఈ యొక్క పితృపక్షం మొదలైంది. గ్రహాల నక్షత్రాల యొక్క అరుదైన కలయిక పన్నెండు రాశులపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. శని తిరోగమనంలో ఉన్నప్పుడు దాని వేగం తగ్గి తన ప్రభావం పెరుగుతుంది. ఈ సమయంలో శని ప్రభావం ముఖ్యంగా మిథునం, వృశ్చికం, మీనరాశుల వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ రాశుల వారి యొక్క వ్యక్తిగత సమయంలో ప్రత్యేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ రాశి జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల ప్రభావం జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కాలం కనుక ముఖ్యమైనగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో గ్రహాల కదలికతో ప్రత్యేక మార్పులు ఏర్పడతాయి. మిథున రాశి వారు వృత్తి ఆర్థిక లాభాలకు బలమైన కారణాలు ఏర్పడతాయి. వీరికి కెరీర్ అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పురోగతి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆఫీస్లో కూడా కృషికి తగిన ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతి లేదా జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఈ కాలంలో విశ్వాసం పెరుగుతుంది. కొత్త ప్రణాళికలతో ముందడుగు వేస్తారు. వృశ్చిక రాశి వారు గౌరవం, కుటుంబ ఆనందం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారి సమయంలో సామాజిక ప్రతిష్ట, కుటుంబ సంబంధాలు బలోపేతం అవుతాయి. శని తిరోగమనం కారణంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో జరుగుతున్న గొడవలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. మీనరాశి వారికి అదృష్టం సొంతమవుతుంది. ప్రతి రంగంలో విజయం వీరిదే. ఈ రాశి వారి తిరోగమన శనిగ్రహం అదృష్టాన్ని ఇస్తుంది. చేపట్టిన ప్రతి పనిలోని వీరిదే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.